డేగా మూడు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? రెండు వేల ఎనిమిది వందలకి అయితే ఇచ్చేస్తావు. రెండు వేల ఎనిమిది వందలు అండి. పెట్టమారు నాలుగు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
ముప్పై ఐదు.
మూడు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. రసంగి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
ఫైనల్ ఎనిమిది వేలకి ఇస్తాను.
ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. సవల ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. సేతువ పదివేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తా భయ్య ఫైనల్గా?
ఫైనల్ ఎనిమిది వేలు ఇస్తాను.
ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. కక్కీర మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారంట ఫైనల్గా? మూడు వేలకి అయితే ఇస్తారంట కక్కీర. పింగళ రెండు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారంట ఫైనల్గా? పదిహేను వందలకి అయితే ఇస్తారంట. మీరు ఇక్కడ చూస్తున్న నాలుగు నాటుకోళ్ళు ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తారంట. నాలుగు వేలు. నల్ల సవల మూడు వేల ఐదు మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్గా మూడు వేలకి అయితే ఇస్తారంట. ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎనిమిది ముప్పై ఎనిమిది వందలు చెప్తున్నారు. ఫైనల్గా మూడు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. మీరు ఇక్కడ చూస్తున్న మూడు కోళ్ళు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారంట ఫైనల్గా? నాలుగు వేలకి అయితే ఇస్తారంట. నాలుగు వేలు. ఇవి క్రాసి క్రాసింగ్ కోళ్ళు అంట. ఒకటి ఎనిమిది వందలు తొమ్మిది వందలు చెప్తున్నారు. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. క్రాసింగ్ కోళ్ళు ఒకటి ఎనిమిది వందలు లేదా తొమ్మిది వందలు. కాకిడేగ పర్ల రెండు వేల రెండు వందలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఫైనల్గా ఇంకా బేరం లేకుండా పద్దెనిమిది అండి.
పద్దెనిమిది వందలకి అయితే ఇస్తారంట. ఇంకా బేరం లేదు. పెద్ద సైజు పెట్ట రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
పావు తక్కువ మూడు కేజీలు వద్దండి.
మూడు కేజీలు వస్తుంది.
పావు తక్కువ అండి.
ఎంత ఇస్తా ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఫైనల్ ఇంకా ఇరవై నాలుగు అండి.
రెండు వేల నాలుగు వందలకి అయితే ఇస్తారంట ఫైనల్గా. సవల ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తామన్నా ఫైనల్గా?
ఆరు వేలు ఇచ్చేస్తాను.
ఆరు వేలకి అయితే ఇస్తారంట. కక్కిర మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా?
ఇరవై ఐదు వస్తుంది.
రెండు వేల ఐదు వందలకి ఇస్తారంట.
సవల ఏడు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? ఐదు వే ఐదు వేలకి అయితే ఇస్తారంట. పింగళ ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? ఏడు వేలకి అయితే ఇస్తారంట. డేగ నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తా తమ్ముడు?
మూడు మూడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను.
మూడు వేల ఐదు వందలకి ఇస్తాడంట. మీరు ఇక్కడ చూస్తున్న ఈ రెండు పెట్టెలు ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఆరు వేలకి అయితే ఇస్తారంట. ఒరిజినల్ రసంగి ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఏడు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట. అబ్రాసు ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్? ఆరు వేలకి అయితే ఇస్తారంట. ఫైనల్ ఆరు వేలు. నల్ల సవల జత వచ్చి ఆరు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు? ఐదు వేలకి అయితే ఇస్తారంట ఈ రెండుని. కాకిడేగ కాకిడేగ జత వచ్చి ఏడు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న? ఆరు వేలకి అయితే ఇస్తారంట. దగ్గర నుంచి వస్తుంది. ఆరు వేలు ఫైనల్. పింగళ పదిహేను వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? గురు పన్నెండు వేలు లేదా పదమూడు వేలకి ఇస్తారంట.
ఏమంటే పన్నెండు పదమూడు. మీరు కొంటగా ఎవరికైనా పంపుతాగా ఈడేగా.
కేరువా రేట్ వచ్చి మూడు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తాను ఫైనల్గా? పాతిక వందలకి అయితే ఇస్తారంట. దీనికి ఒక కన్ను లేదు, చూపిస్తాను చూడండి. దీనికి ఒక కన్ను లేదు, మీకు సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. సేతువ నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్గా నాలుగు వేలకి అయితే ఇస్తారంట. జి మామిడాడ కోళ్ల సంత. ఈసారి కోళ్ళు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. నేను పార్ట్ వన్ పార్ట్ టూ లాగా తీస్తున్నాను. ఇప్పుడు ఇది పార్ట్ వన్. మీకు ఇది అప్లోడ్ చేసిన ఒక సిక్స్ అవర్స్కి మళ్ళీ అది అప్లోడ్ చేస్తాను పార్ట్ టూ. చాలా ఎక్కువ కోళ్ళు వచ్చినాయి. దసరా కదా, ఇప్పుడు దీపావళి కదా, పండగ కూడా సంక్రాంతి కూడా వస్తుంది కదా, దానికోసం.